నమస్తే, welcome to V News. Tea coffee అంటే ఇష్టపడని వారు చాలా అరుదుగా ఉంటారు. చాలా మందికి నిద్ర లేచిన తర్వాత టీ కానీ కాఫీ కానీ తాగనిదే వారికి ఆ రోజు మొదలవదు. ఇక కొంతమంది ఉదయం సాయంత్రం రెండు పూటలా వీటిని సేవిస్తుంటారు. ఇక మామూలుగా మన ఇళ్లల్లో తెచ్చుకునే టీ ధర కిలో 100 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఉండటం కామన్. కానీ ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకోబోయే టీ ధర తెలిస్తే మాత్రం షాక్ అవటం ఖాయం. ఒక కిలో టీ పొడి ధర అక్షరాల 1.50 లక్షలు. అవును, మీరు విన్నది నిజమే. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో ఇండియాలోనే అత్యంత ఖరీదైన ఈ టీ దొరుకుతుంది. ఇంత ఖరీదుకు కారణం ఆ టీకి ఉండే ప్రత్యేకమైన నాణ్యత, రుచినే కారణం. కాగా ఈ టీ భారత్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ టీ వ్యసన పరులు ఒక్కసారైనా ఈ ప్రత్యేకమైన టీని టేస్ట్ చేయాలని పరితపిస్తుంటారు. ఇక ఈ టీని రుచి చూడాలంటే మాత్రం డార్జిలింగ్లో ఎప్పుడూ సందడిగా ఉండే మాల్ రోడ్ ప్రాంతంలో ఉన్న ఒక దుకాణానికి వెళ్లాల్సిందే.